గ్రామస్తుల విజ్ఞప్తి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా మరి మన గ్రామానికి రావడం జరిగింది. అందరూ కూడా బండి నడిపేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని నడపాలని చెప్పి, అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో కార్యక్రమాన్ని ఈ యొక్క అందరికీ కలపాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ముందుగా మా సారథి కళాకారుల పక్షాన మేము కళాకారులను తెలియజేస్తూ ఇప్పుడు మీ ముందు మరి చక్కటి పాట.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది ప్రతిష్టాత్మకంగా. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా రోడ్డు సేఫ్టీ చూసుకుంటూనే ట్రాఫిక్ నియమాలను తప్పకుండా పాటించాలి, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రోడ్డు ప్రమాదాల్లో చాలామంది కూడా ఇవాళ అసూలు వాస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి మనం జాగ్రత్తగా బండి నడిపితే కనుక ఎదుటి వాళ్ళకు కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ మా తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారుల పక్షాన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, భద్రము తమ్ముడా బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే ఓవురా. అరరర వద్దుర తమ్ముడా కారును నడపంగా కంట్రోలు తప్పితే కథమైపోతావురా. బైకును నడపంగా హెల్మెట్ పెట్టాలి, కారును నడపంగా సీటు బెల్ట్ ఎట్టాలి. భద్రము తమ్ముడా బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే ఓవురా. అరరర వద్దుర తమ్ముడా కారును నడపంగా కంట్రోలు తప్పితే కథమైపోతావురా. 1000 రూపాయలంటూ హెల్మెట్ పెట్టవు, విలువైన ప్రాణాన్ని గాలి కొదిలేస్తావు. 1000 రూపాయలతోని చెవులను మూస్తావు. నీ మనిషేమో ఇక్కడ మనసేమో ఎక్కడో, వేగానికన్నా ప్రాణమే మిన్ననే సంగతినే నువ్వు పెడచెవిన పెడతావు. భద్రము తమ్ముడా బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే ఓవురా. వద్దుర తమ్ముడా కారును నడపంగా కంట్రోలు తెప్పితే కోటరు బీరు విసికిని వేస్తావు, రోడ్డు మొత్తము నాదే అన్నట్టు చిత్ర విచిత్రాల వేషాలు వేస్తారు, మద్యము మత్తుల మునిగి తేలుతారు, ట్రాఫిక్ నియమాలు గాలికి వదిలేసి జనముల ప్రాణాలు తీసేసుకుంటారు. భద్రము తమ్ముడా బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే ఓవురా. అరరర భద్రుర తమ్ముడా కోటి ఆశలతోటి నీ తల్లిదండ్రులు, నిన్నే నమ్ముకున్న నీ ఆలు పిల్లలు, అరరర ఎదురుగా వచ్చేటి ముద్దుల చెల్లెలు, మదిల తలుచుకొని బండిని నడపాలి, కన్నుల కళ్ళల్లో ఆనందం నింపంగా క్షేమంగా గమ్యాన్ని చేరుకోవాలి. భద్రము తమ్ముడా, బైకు ఉన్నదాని స్పీడుగా నడిపితే ప్రాణమే పోవురా. వద్దుర తమ్ముడా, కారును నడపంగా కంట్రోలు తప్పితే గతమైపోతావురా. కారును నడపంగా కంట్రోలు తప్పితే గతమైపోతావురా. కారును నడపంగా కంట్రోలు తప్పితే గతమైపోతావురా. నిజంగానే బైకు.